హాయ్ అండి, welcome to my channel. దేవుడికి ఏదైనా ప్రసాదం చేసి పెట్టాలంటే ఇలా సింపుల్గా కుక్కర్లో నైవేద్యం చేసి పెట్టండి. చాలా ఈజీగా అయిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అన్నీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపించానన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా ప్రసాదం ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో ఏదైనా ఒక కప్పుతో పావు కప్పు పెసరపప్పు వేసుకొని పెసరపప్పునైతే లో ఫ్లేమ్లో దోరగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి పెసరపప్పు మంచిగా కలర్ చేంజ్ అయిపోయి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత తీసేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వండి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు బియ్యం వేసుకొని రెండింటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడు సేమ్ కప్తో 2 కప్పుల వాటర్ వేసుకోండి. అలాగే 2 కప్పుల పాలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వేసుకునే పాలు అయితే కాచి చల్లార్చిన పాలండి. మీరు కావాలంటే పచ్చి పాలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. బియ్యం ఇంకా పెసరపప్పు మొత్తం కలిపి 1.25 కప్పు అండి. నేనైతే 1.25 కప్పుకి 2 కప్పులు నీళ్ళు అలాగే 2 కప్పులు పాలు వేసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానిచ్చుకోండి. 3 విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసామంటే అన్నం ఇంకా పెసరపప్పు మొత్తం బాగా ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గరిటెతో పెసరపప్పు అన్నాన్ని కొద్దిగా స్మాష్ చేసుకోండి. సో నైవేద్యం అనేది కొద్దిగా మెత్తగా అవుతుందండి. మీకు నైవేద్యం ఇంకా లూజ్గా కావాలంటే ఇంకొక కప్పు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కుక్కర్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు నీళ్లు వేసుకొని బెల్లంనైతే కరగనివ్వండి. ఇలా ఒక కప్పు బెల్లం వేసుకున్నారంటే స్వీట్నెస్ అనేది కొద్దిగా తక్కువగానే ఉంటుందండి. స్వీట్ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బెల్లాన్ని అయితే మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఇలా కరగనిచ్చిన తర్వాత గిన్నెని పక్కకు దించేసుకోండి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం నీళ్ళనైతే ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నంలో ఇలా వడపోసుకొని వేసుకోండి. ఒకవేళ నలకలు ఏమైనా ఉంటే కనుక తీసేసుకోవచ్చు అనమాట. ఇలా కొద్ది కొద్దిగా బెల్లం నీళ్ళు వేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉండండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఖచ్చితంగా 1.25 కప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. నేనైతే కొద్దిగా తక్కువ స్వీట్తోనే చేస్తున్నానండి, అందుకే ఒక కప్పు మాత్రమే వేసుకున్నాను. ఇలా మొత్తం బెల్లం నీళ్ళని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మంటని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోండి. సో బెల్లం అనేది అన్నానికి బాగా పడుతుందన్నమాట.
ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. ఇలా యాలకుల పొడి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. యాలకుల పొడిని కూడా అన్నంలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని ఇంకొద్దిసేపు సిమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఇదైతే ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు ఇంకొక స్టవ్ పైన ఒక ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పులు అలాగే ద్రాక్ష వేసుకొని రెండింటిని దోరగా ఫ్రై చేసుకొని నెయ్యితో పాటు అన్నంలో వేసేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి ఇలా గరిటెతో కలిపేసుకొని పైనుంచి ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని కలిపేసుకున్నారంటే బెల్లం పరమాన్నం అయితే రెడీ అయిపోతుందండి. చూశారు కదా, చాలా సింపుల్ అనమాట చేసుకోవటం. ఇలా కుక్కర్లో చేసుకున్నారంటే ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుందండి. పెసరపప్పుని ఇలా వేయించుకొని వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. దేవుడికి ప్రసాదంగా ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు ఎక్కువగా టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందన్నమాట. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.